Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇప్పుడు వచ్చేసి టీషర్ట్లు ఫోల్డ్ చేయడానికైనా లేదంటే మనం ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు టీషర్ట్లు అనేది ఎక్కువ ఆక్యుపై చేసేస్తే కదా ప్లేస్ అనేది, అలాగా ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఈజీగా క్యారీ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇలాంటి స్వీట్ బాక్స్కి వచ్చిన రబ్బర్ బ్యాండ్ అన్నా పర్లేదు, లేదంటే రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదా మన హెయిర్ కని పెట్టుకునేది, అదన్నా మనకి ఇలా గట్టి పెట్టేసుకుంటే అది ఫోల్డింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారైనా క్యారీ చేసుకోవచ్చు ఈ విధంగా అయినా. లేదు అంటే మీరు ఇంకో విధంగానే నేను చూపిస్తాను, ఆ విధంగానే ఫోల్డ్ చేసుకుని క్యారీ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను టీ షర్ట్ ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక మడత అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలాగా బ్యాక్ సైడ్ తిప్పుకొని రెండు వైపులా ఇలాగా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా వేసుకుని టీ షర్ట్ అనేది స్ట్రైట్ పెట్టుకుని ఇలాగా ఫోల్డ్ చేసుకుంటా మనం రోల్ తిప్పుకుంటా వెళ్ళి తర్వాత వచ్చేసి కింద ఎడ్జెస్ ఉంది కదండి, దాన్ని లోన్కి అనేది మడత పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల లోన్ ఉన్న మన టీ షర్ట్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది, అలాగే ఊడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఫోల్డింగ్ అనేది చేశాను. ఈ రెండాట్లో మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనం ఎలా పెట్టుకున్నా కూడా ప్లేస్ అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుంది. మనకి ఎన్ని టీషర్ట్లు అయినా ప్యాంట్లు అయినా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ రెండు విధానంలో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ అనేది యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ పీస్ తోటి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మనం ఇంట్లోనే ఈజీగా హ్యాండ్ బ్యాగ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి మీకు. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, అలాగని మెషిన్ మీద కుట్టినా కూడా అవసరం లేదండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలాగ రెండు ఫోల్డ్గా తీసుకున్నానండి. తీసుకుని మిడిల్గా నేను మిడిల్గా పెట్టుకున్నాను కదా, మిడిల్లోనే చూపించిన విధంగా చిన్న చిన్న మడత వేసుకుంటా ఫోల్డ్ చేసుకుంటా ఎలా చూస్తున్నారు కదా, ఈ విధంగా సేమ్ నేను ఎలా చేస్తున్నానో అలాగే సేమ్ ఫోల్డింగ్ అనేది చెయ్యండి. ఫోల్డింగ్ చేయడం వల్ల చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగా మడత పెట్టుకుంటే చివరి దాకా కూడా ఎక్కడ చిన్న మడత కూడా తప్పకుండా మడత పెట్టుకోవాలండి. ఈ విధంగా మడత పెట్టుకున్న కదా, ఒక సేఫ్టీ పిన్స్ అనేది తీసుకోవాలి. తీసుకుని
ఇలా సేఫ్టీ పిన్స్ అనేది తీసుకుని మధ్యలో మనం మడత పెట్టుకున్నాం కదండి, ఫోల్డ్ చేసుకున్నాం కదా ఆ మడతలు అనేది ఊడిపోకుండా ఈ సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకోవాలి. మీరు సేఫ్టీ పిన్స్ బదులుగా ఒక సూత్తోటనే కుట్టుకున్నా పర్వాలేదండి, లేదు అంటే ఇలాగ సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నా కవర్ చేసుకోవచ్చు. ఇలాగ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెట్టుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో కూడా చూపిస్తానండి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఒకటి కలర్ దానికి ఆపోజిట్ ఉన్న కలర్ అనేది తీసుకోవాలండి. ఇలాగ నేను గోల్డెన్ పీస్ అనేది తీసుకున్నాను. దీని బదులుగా మీరు వేరే కలర్ అయినా తీసుకోవచ్చు. తీసుకుని ఇలాగ చిన్న మడత కింద వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మడత కింద వేసుకుని ఆ పినిస్ అనేది కనబడకుండా అనేది మనం చుట్టుకోవాలి. ఆ పినిస్ గురించి కాదు, మనకి ఒక వేరే లుక్ అనేది ఇస్తుందండి ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోల్ చేసుకోవాలి, చుట్టుకుని పెట్టుకోవాలండి. దానికి కూడా ఒక పినిస్ పెట్టుకోవాలి.
ఇలా సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా మనం మిషన్ మీద అనేది పెట్టుకుంటలేదు. ఎలాగని మనం ఏ సిజర్ కూడా యూజ్ చేయట్లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా మనం హ్యాండ్ బ్యాగ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి అది బ్యాక్ సైడ్కి అనేది ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకుని అది సమానంగా ఉందో లేదో చూసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి కింద ఒక సూత్ అనేది కుట్టుకోవాలండి. మన కింద అంతా సైడ్కి చిన్న ఎడ్జెస్ కానించి ఇలా రౌండ్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలా మిషన్ మీద కుట్టుకోవచ్చు, లేదు అని అంటే మీరు మిషన్ లేదు అని అంటే కనుక ఇలాగా సూత్తోటైనా కుట్టుకోవచ్చు. దాన్ని మ్యాచ్ ఆర్మ్ అనేది తీసుకుని దానికి మ్యాచింగ్గా మనం కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలాగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, నేను ఒక సూది అనేది తీసుకున్నాను, దాని మ్యాచింగ్గా గ్రీన్ కలర్ తీసుకున్నాను. తీసుకుని ఇలా రెండు వైపులా కుట్టుకోవాలి, అలాగే కింద కూడా కుట్టుకోవాలండి. రెండు వైపులా అనేది పైన కూడా కుట్టకూడదు, ఇలాగా మధ్యలోకి కుట్టుకుని రావాలండి. ఇలాగా ఈ పక్క కూడా కుట్టానికి రెండు సైడ్స్ కూడా, అలాగే ఈ సైడ్ కింద కింద కూడా కొంచెం ఫోల్డ్ చేసుకుని కుట్టుకుని రావాలి. ఇలా కుట్టుకుని రావడం వల్ల అవి కుట్టు ఊడిపోకుండా ఉంటాయి, అలా గట్టిగా ఉంటుంది. అంతేకాక మనం మిషన్ మీద కుట్టట్లేదు కదండి, అలాగే మనం ఇలా కుట్టట్లేదు, ఇలాగే సూత్తోటే కుట్టుకుంటున్నాము. ఇప్పుడు కింద సైడ్స్ అన్ని కుట్టుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను కదా, చూడండి చాలా నీట్గా ఉంటుంది. మీరు బ్లౌజ్ పీస్ అనేది ఇంకా కలర్ఫుల్గా ఉన్నది తీసుకోవచ్చు, లేదంటే సిల్క్ తీసుకోవచ్చు, కాటన్ తీసుకోవచ్చు, ఏదైనా మోడల్ తీసుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ఇలా హ్యాండ్ బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ కూడా టైం ఏం స్పెండ్ చేయకూడదండి, కొంచెం ఒక అరగంట స్పెండ్ చేస్తే చాలు, మనకి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో హ్యాండ్ బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి బయటికి వెళ్ళి మనం కొనుక్కునే కన్నా ఇంట్లో ఉన్న వాటితో కొనుక్కుంటే మనకి చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదండి. ఇలాగా యాపిల్ అయినా లేదంటే ప్రోమోగ్రనేట్ అయినా లేదంటే ఇలా బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ అలాంటివి అయినా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి.
వచ్చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టిప్ కనుక నచ్చితే ఇలాగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి చూడండి. కంపల్సరీ అని మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. యూజ్ అవుతే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. Bye.